Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ESC ప్రభుత్వ పాలిటెక్నిక్, నంద్యాల పాలిటెక్నిక్ డిప్లొమాకోర్సులలో రెండుదఫాలవెబ్ కౌన్సిలింగ్అనంతరం మిగిలిన ఖాళీ సీట్లు అడ్మిషన్లకు దరఖాస్తులు కోరబడుతున్నాయి. అభ్యర్థులు ESC ప్రభుత్వ పాలిటెక్నిక్, నంద్యాల వారి కార్యాలయం నుండి 4వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం దరఖాస్తు ఫారం తీసుకొని, పూర్తి చేసిన దరఖాస్తుతో పాటు క్రింద పేర్కొన్న ధృవపత్రాలు జిరాక్స్ పత్రాలను జత చేసి సమర్పించాలని, ఖాళీ సీట్లు సంబంధిత కోటా ప్రతిపాదికన మాత్రమే భర్తీ చేయబడతాయని, పాలిసెట్ ప్రవేశ పరీక్ష వ్రాసిన మరియు రాయని విద్యార్థులు దరఖాస్తు చేసుకొనుటకు అర్హులని ప్రిన్సిపల్ శ్రీ జి శైలేంద్ర కుమార్ గారు తెలిపారు.
పాలిటెక్నిక్ 2025 ప్రవేశాలకు సంబంధించి ఇంతవరకు ఫస్ట్ ఫేజ్ మరియు second phase admissions process complete చేయడం జరిగింది. తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ చేంజ్ చేసుకునే విద్యార్థులకందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన సీట్స్ కోసం స్పాట్ అడ్మిషన్స్ నిర్వహిస్తారు. ఈ స్పాట్ అడ్మిషన్స్ 5వ తారీఖున జరుగుతాయి. మన ESC ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ బ్రాంచ్లో 3 సీట్లు ఖాళీ ఉన్నాయి. అలాగే మెకానికల్ బ్రాంచ్లో 18 సీట్లు ఖాళీ ఉన్నాయి. ఈ సీట్స్ ఫిలప్ చేయడం కోసం స్పాట్ అడ్మిషన్ నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే, ఆల్రెడీ ఎంట్రన్స్ రాసి ర్యాంక్ వచ్చి వేరే ఏ కాలేజీల్లో చేరని వాళ్ళు లేదా ఎంట్రన్స్ రాయని వాళ్ళు 10th class క్వాలిఫికేషన్స్తో కూడా ఈ స్పాట్ అడ్మిషన్స్కు అప్లై చేయవచ్చు. కాకపోతే ముందుగా ఎంట్రన్స్ రాసి ర్యాంక్ వచ్చిన అభ్యర్థులను ఆ ర్యాంక్ ప్రకారంగా ఈ వేకెన్సీస్ ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీ కింద సీట్స్ ఖాళీగా ఉన్నాయో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులతో మాత్రమే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఆ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరు లేనప్పుడు వాటిని ఓసీలుగా కన్వర్ట్ చేసి ర్యాంక్ ఆధారంగా మెరిట్ ప్రకారంగా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఈ స్పాట్ వాల్యుయేషన్ సారీ ఈ స్పాట్ అడ్మిషన్స్ కు అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా SSC marks memo, తర్వాత 4th class నుంచి 10th class వరకు study certificates, caste certificate BC, SC, ST వాళ్ళకి, తర్వాత EWS certificate, ఇవన్నీ కూడా తీసుకొని రావాల్సి ఉంటుంది. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఒరిజినల్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడా సీటు దొరకని వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి కాబట్టి టీసీ కంపల్సరీగా ఉండాలి. పైగా ఈ స్పాట్ అడ్మిషన్స్ లో సీట్ పొందినటువంటి అభ్యర్థులకు ఎలాంటి స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉండదు. వారు ప్రతి ఒక్కరు కూడా 4700 రూపాయలు ఫీజు చెల్లించవలసి ఉంటుంది. అదే రోజే మీ సీట్ కన్ఫర్మ్ కావాలంటే ఫీజు చెల్లించాలి. ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిల్లో టీసీ మాత్రమే ఒరిజినల్స్ తీసుకోవడం జరుగుతుంది. మిగతావన్నీ కూడా జిరాక్స్ సెట్ కాలేజ్ వాళ్ళు తీసుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ టోటల్ గా ఆ ఒక్కరోజు మాత్రమే ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఫైనల్ లిస్ట్ అనేది బోర్డుకు పంపడం జరుగుతుంది. వాళ్ళ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ సీట్స్ అన్ని కూడా కన్ఫర్మ్ అయినట్లుగా తెలియజేయడం జరుగుతుంది.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.